Audio Jungle.
ఓకేనా?
Okay sir.
ప్రియమైన మిత్రులారా, నా పేరు తిరువిల్లి అశోక్ బాబు, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘ అధ్యక్షుని. ఈరోజు రాష్ట్రంలో మాలలకు అన్యాయం చేయాలనేటువంటి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క దుశ్చర్యని ఎండగడుతూ, అదేవిధంగా దళితుల మధ్య చిచ్చు పెడుతూ వాళ్ళ యొక్క ఐక్యత దెబ్బతీసేటువంటి దుశ్చర్యని కూడా ఈ యొక్క సమాజానికి తెలియజేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర మాల ఉద్యోగుల సంఘం అన్ని మాల సంఘాలు కలుపుకొని ఈరోజు నంద్యాల నగరం నడు బొడ్డున మాలలందరూ కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా, క్రిమిలేయర్ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు మాలల యొక్క గొంతు వినిపిస్తా ఉన్నారు. అంటే నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు అనంతపురంలో మాట్లాడుతూ నేను వర్గీకరణ మొదట చేసింది నేనే, అమలు చేసేది నేనే అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు, ఈ యొక్క మీడియా సాక్షిగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాను, మీకు మాదిగలు ఒక్కళ్ళే ఓట్లేసారా? మాలలు ఓట్లు అయిపోతే మీకు ఇన్ని సీట్లు వచ్చినాయా అని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరింత బహిరంగంగానే మాలలంటే లెక్కలేని తరగా ఉండగా చెబుతా ఉన్నాం, నెక్స్ట్ ఎలక్షన్ లో మా యొక్క ప్రజలందరూ కూడా ఓటు ద్వారానే బుద్ధి చెబుతారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కుల్ని, రిజర్వేషన్ని వర్గీకరణ పేరుతో తుంచి నువ్వు పంచి లాస్ట్కి లేకుండా చేయాలనేటువంటి దుర్మార్గమైన కుట్రని మందకృష్ణ ఏమన్నా గ్రహించలేదేమో, కానీ మేధావుల మాలలో, చైతన్యవంతుల మాలలో, ఈ దళితుల భవిష్యత్తులో రాజ్యాధికారాన్ని తీసుకొచ్చే మాలలో, అలాంటి మాలలను కూడా మీరు మోసం చేయలేరు. చెబుతా ఉన్నాం. మాదిగలారా, మీరు కూడా గమనించండి. మిమ్మల్ని కల్లిబుల్ల కల్లిబుల్ల మాటలు చెప్పి చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు కానీ మోసం చేస్తా ఉన్నారు. నిజంగా సామాజిక న్యాయం చేయాలనుకుంటే మాలా మాదిగల్లో వెనకబడ్డ వాళ్ళకి 10% రిజర్వేషన్ ఇవ్వండి. ఈబీసీ అదే ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు కదా, ఒక్క రోజు ధర్నా చేయకుండా ఒక్క గంట కూడా రోడ్డులో రాకున్నటువంటి ఓసీ సోదరులకి ఈడబ్ల్యూఎస్ 10% ఇచ్చారు. కానీ మాల మాదిగల్ని రిజర్వేషన్లు పెంచడం మా యొక్క మాలల యొక్క డిమాండ్, ప్రధానమైన డిమాండ్. పంజాబ్ తరహాలో వర్గీకరణ చేయకుండా 5% రిజర్వేషన్ పెంచారు. తమిళనాడులో కూడా వర్గీకరణ చేయకుండా 3% రిజర్వేషన్ పెంచారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మాదిగలకు ప్రత్యేకంగా వర్గీకరణ చేయకుండా 10% ఇచ్చిన మాలలో ఆస్వాదిస్తారు, ఆహ్వానిస్తారు.
అందుకే మిత్రులారా చెబుతా ఉన్నాం, ఇది కేవలం మాలల యొక్క స్వార్థ ఉద్యమం కాదు. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణని మేమందరం కూడా వ్యతిరేకిస్తూ, అదేవిధంగా దళితుల మీద జరుగుతున్న దాడులు కూడా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా చెబుతా ఉన్నాం, దళిత క్రైస్తవులందరూ కూడా ఎస్సీ రిజర్వేషన్ హోదా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటారేమో, మీరు గుడుల్లోకి రానిపోతే మా వాళ్ళు చర్చిలకు పోయారు కనుక సామాజికంగా మీరు అనగదొక్కబట్టే మా వాళ్ళందరూ కూడా చర్చిలకు పోయారు కాబట్టి ఆ దళిత క్రైస్తవులకు కూడా ఎస్సీ రిజర్వేషన్ హోదా ఇవ్వాలని చెబుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీలందరికీ ప్రైవేట్ రంగాల్లో రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క దళితులందరూ కూడా కలిసి భవిష్యత్తులో ఈ యొక్క దళితులకు అన్యాయం చేసినట్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా బుద్ధి చెబుతామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత.